दैत्यानामधीतेश्वरः।
तस्यापतत एवासु खड्गं चिच्छेद चण्डिका धनमुक्तैर्शितैर्वाणैर्चर्मचार्ककरारुणम्।
अदाश्वसा तदा दैत्यच्छिन्नधन्वा विसारथिः जग्राहमुद्गरं घोरमम्बिका निधनोद्यतः।
चिच्छेदापतस्तस्यामुद्गरं निशितैः शरैः तथापि सोऽभ्यधावत्तां मुष्टिमुद्गम्य वेगवान्।
समुष्टिं पातयामास स च दैत्यपुङ्गवः। देव्यास्तं चापि सा देवी तलेनोस्तददारयत्।
तलप्रहाराभिहतो निपपात महीतले स दैत्यराजः सहसा पुनरेव ततोत्थितः।
उत्पत्य च प्रगृह्य
देवीं शरणमास्थितः तत्रापि सा निराधारा यूढे तेन चण्डिका।
వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ కూడా భక్తి ఉందా? ఉందా లేదా? నిన్న అమ్మవారికి జై చెప్పమంటే గట్టిగా చెప్పారా? అంటే అమ్మవారంటే ఎక్కువ భక్తి, స్వామివారంటే తక్కువ భక్తా మీకు? నిన్న గట్టిగా చెప్పారు కదా, మరి ఈరోజు కూడా గట్టిగా చెప్పాలి కదా. చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? మనుషుల్లో పార్షియాలిటీ చూపించాలి కానీ భగవంతుడికి కాదు. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఈసారి అందరూ కూడా గట్టిగా చెప్పాలి, గోవిందా గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఈ రోజున మీ ఎమ్మిగనూరు వాళ్ళకి దాదాపుగా ఒక్కొక్కళ్ళకి మేము ఇంచుమించుగా ఒక పదిహేను వేల రూపాయలు సేవ్ చేసినట్టు. ఎంతండి? ఒక్కొక్కళ్ళకి పదిహేను వేల రూపాయలు సేవ్ చేసినట్టు. అదేంటి స్వామి ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పి మీరు అందరూ అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు టికెట్ బుక్ చేసుకొని తిరుమలకి దర్శనానికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అక్కడ ఫుడ్ అనో బెడ్ అనో లేకపోతే ఖర్చు.